నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రయస్త్రింశః సర్గః ముప్పై మూడవ సర్గ. శూర్పణఖ రావణుని నిందించుట. తతః శూర్పణఖా దీనా రావణం లోక రావణం అమాత్య మధ్యే సంక్రుద్ధా పరుషం వాక్యమబ్రవీత్. పిమ్మట దీనురాలైన శూర్పణఖ లోకములను ఏడ్పించిన రావణునితో మంత్రుల సమక్షమున కోపముతో పరుషమైన వాక్యము పలికెను. ప్రమత్తః కామభోగేషు స్వైరవృత్తో నిరంకుశః సముత్పన్నం భయం ఘోరం బోద్ధవ్యం నావబుధ్యసే. నీవు చాలా గర్వముతో స్వేచ్ఛగా కామములను అనుభవించుచు నిరంకుశముగా ప్రవర్తించుచు వచ్చిపడిన ఘోరమైన ఆపదను తెలిసికొనవలసి ఉండి కూడా తెలుసుకొనుటలేదు. సక్తం గ్రామ్యేషు భోగేషు కామవృత్తం మహీపతిం లుబ్ధం న బహుమన్యంతే శ్మశానాగ్నిమివ ప్రజాః. స్వేచ్ఛగా ప్రవర్తించుచు దురాశాపరుడై నీచములైన భోగములలో ఆసక్తిగల రాజును ప్రజలు శ్మశానములో ఉన్న అగ్నిని వలె గౌరవించరు. స్వయం కార్యాణి యః కాలే నానుతిష్ఠతి పార్థివః సతు వై సహ రాజ్యేన తైశ్చ కార్యైర్వినశ్యతి. రాజు తాను చేయవలసిన పనులను తగు సమయమునందు స్వయముగా చేయనిచో ఆ రాజు, ఆతని పనులు, ఆతని రాజ్యము కూడా నశించును. అయుక్తచారం దుర్దర్శమస్వాధీనం నరాధిపం వర్జయంతి నరా దూరాన్నదీపంకమివాద్విపాః. గూఢచారుల ద్వారా విషయములు తెలిసికొనక ప్రజలు చూచుకొనుటకు అందుబాటులో లేక తననే తాను అదుపులో ఉంచుకొనజాలని రాజును ప్రజలు నదిలోని బురదను ఏనుగులు దూరము నుండియే పరిహరించినట్లు పరిహరింతురు. ఏన రక్షంతి విషయమస్వాధీనా నరాధిపాః తేన వృద్ధ్యా ప్రకాశంతే గిరయః సాగరే యథా.
తమను తామే అదుపులో ఉంచుకొనజాలక దేశమును రక్షించని రాజులు సముద్రములో మునిగి ఉన్న పర్వతముల వలె అభివృద్ధితో ప్రకాశింపజాలరు. ఆత్మవద్భిర్విగృహ్యత్వం దేవగంధర్వదానవైః అయుక్తచారశ్చపలః కథం రాజా భవిష్యసి. నీవు బుద్ధిమంతులైన దేవ గంధర్వ దానవులతో విరోధము పెట్టుకొన్నావు. కాని గూఢచారులను ఏర్పరచుకొనక చపలచిత్తుడవుగా ప్రవర్తించుచున్నావు. అట్టి నీవు రాజు ఎట్లు కాగలవు? త్వం తు బాలస్వభావశ్చ బుద్ధిహీనశ్చ రాక్షసా జ్ఞాతవ్యం తు న జానీషే కథం రాజా భవిష్యసి. ఓ రాక్షసా, నీవు చపల స్వభావము కలవాడవు, బుద్ధిహీనుడవు, తెలిసికొనదగిన విషయాలు తెలుసుకొనుట లేదు. నీవు రాజు ఎట్లు అగుదువు? ఏషాం చారశ్చ కోశశ్చ నయశ్చ జయతాం వరా అస్వాధీనా నరేంద్రాణాం ప్రాకృతైస్తే జనైః సమాః. జయించువారిలో శ్రేష్ఠుడవైన రావణ, గూఢచారులను, కోశాగారమును, పరిపాలనా వ్యవహారమును ఏ రాజులు తమ అధీనములో ఉంచుకొనజాలరో ఆ రాజులు సామాన్య జనులతో సమానులు. యస్మాత్ పశ్యంతి దూరస్థాన్ సర్వానర్థాన్నరాధిపాః చారేణ తస్మాదుచ్యంతే రాజానో దీర్ఘచక్షుషః. రాజులు దూరముగా ఉన్న విషయములను గూఢచారుల ద్వారా చూడగలుగుతున్నారు. కావున కాబట్టి రాజులు దీర్ఘదృష్టి కలవారు అని చెప్పబడుదురు. అయుక్తచారం మన్యే త్వాం ప్రాకృతైః సచివైర్వృతం స్వజనం తు జనస్థానం హతం యో నావబుధ్యసే. గూఢచారులను ఏర్పాటు చేసికొనకుండా ఉన్న నీ చుట్టూ ఉన్న మంత్రులందరూ సామాన్యులు అని తలచెదను. అందుచేతనే నీవు జనస్థానములోని నీ వాళ్లందరూ చంపబడిరి అను విషయమును తెలుసుకొనలేకపోయితివి. చతుర్దశ సహస్రాణి రక్షసాం క్రూరకర్మణాం హతాన్యేకేన రామేణ ఖరశ్చ సహ దూషణః. ఒక్క రాముడు క్రూరమైన కర్మగల పదునాలుగు వేల మంది రాక్షసులను, ఖరదూషణులను కూడా చంపివేసినాడు. ఋషీణామభయం దత్తం కృతక్షేమాశ్చ దండకాః ధర్షితం చ జనస్థానం రామేణాక్లిష్టకర్మణా. శ్రమ పడకుండా కార్యములు సాధించు రాముడు ఋషీశ్వరులకు అభయము ఇచ్చినాడు, దండకారణ్యమునకు క్షేమము చేకూర్చినాడు, జనస్థానమును ఓడించినాడు. త్వం తు లుబ్ధ ప్రమత్తశ్చ పరాధీనశ్చ రావణ విషయే స్వే సముత్పన్నం భయం యో నావబుధ్యసే. ఓ రావణా, నీవు దురాశాపరుడవు, మదించి ఉన్నావు, ఇతరుల ఆధీనములో ఉన్నావు. అందుచేతనే నీ దేశములో వచ్చిన భయమును తెలుసుకొనజాలకున్నావు. తీక్ష్ణమల్పప్రదాతారం ప్రమత్తం గర్వితం శఠం వ్యసనే సర్వభూతాని నాభిధావంతి పార్థివం. తీక్ష్ణమైన స్వభావము కలవాడు, అల్పముగానే ఇచ్చేవాడు, ఏమరిపాటుతో ఉన్నవాడు, గర్వించినవాడు, శఠుడు అయిన రాజుకు ఏమైనా కష్టము కలిగినప్పుడు ఎవ్వరూ ఆతని దగ్గరకు వెళ్లరు. అతిమానినమగ్రాహ్యమాత్మ సంభావితం నరం క్రోధినం వ్యసనే హంతి స్వజనోపి మహీపతిం. చాలా గర్వము కలవాడు, దగ్గరకు వెళ్ళుటకు శక్యము కానివాడు, తనను తానే గొప్పగా భావించువాడు, కోపస్వభావుడు అయిన రాజును ఆపత్కాలములో స్వజనమే చంపివేయును. నాను తిష్టతి కార్యాణి భయేషు న బిభేతి చ క్షిప్రం రాజ్యాచ్యుతో దీనస్తృణైస్తుల్యో భవిష్యతి. భయపడవలసిన సమయములలో కూడా భయము చెందక చేయవలసిన పనులు చేయని రాజు శీఘ్రముగా రాజ్యభ్రష్టుడై గడ్డిపరకతో సమానుడగును. శుష్కైః కాష్ఠైర్భవేత్ కార్యం లోష్టైరపి చ పాంసుభిః నతు స్థానాత్ పరిభ్రష్టైః కార్యం స్యాద్వసుధాధిపైః. ఎండిన కర్రలు, మట్టిబెడ్డలు, బూడిద కూడా దేనికైనా ఉపయోగించును కాని స్థానభ్రష్టులైన రాజుల వలన ఉపయోగము ఏమీ ఉండదు. ఉపభుక్తం యథా వాసః స్రజో వా మృదితా యథా ఏవం రాజ్యాత్ పరిభ్రష్టః సమర్థోపి నిరర్థకః. రాజ్యభ్రష్టుడైన రాజు ఎంత సమర్థుడైనను కట్టి విడిచిన వస్త్రము వలె, నలిగిపోయిన పూలదండ వలె వ్యర్థుడు. అప్రమత్తశ్చ యో రాజా సర్వజ్ఞో విజితేంద్రియః కృతజ్ఞో ధర్మశీలశ్చ సరాజా తిష్టతే చిరం. ఏమరిపాటు లేక అన్ని విషయములు తెలిసికొనుచు ఇంద్రియ నిగ్రహముతో కృతజ్ఞుడై ధర్మస్వభావము కల రాజు చాలా కాలము స్థిరముగా ఉండును. నయనాభ్యాం ప్రసుప్తోపి జాగర్తి నయ చక్షుషా వ్యక్త క్రోధ ప్రసాదశ్చ సరాజా పూజ్యతే జనైః. ఏ రాజు కళ్ళు మూసుకొని నిద్రపోవుచున్నా నీతి అనే నేత్రముతో మేల్కొని ఉండునో, క్రోధమును విడచి ఏమరిపాటు లేనివాడై ప్రవర్తించునో ఆతనిని జనులు పూజింతురు.
త్వం తు రావణ దుర్బుద్ధిర్గుణైరేతైర్వివర్జితః యస్య తే విదితశ్చారైరక్షసాం సుమహాన్వధః. ఓ రావణ, దుర్బుద్ధివైన నీలో ఈ గుణములేవీ లేవు. రాక్షసుల వధను గూర్చిన విషయము కూడా నీవు గూఢచారుల ద్వారా తెలిసికొనలేకపోయినావు. పరావమంతా విషయేషు సంగతః నదేశకాల ప్రవిభాగ తత్వవిత్ అయుక్త బుద్ధిర్గుణదోష నిశ్చయే విపన్నరాజ్యో న చిరాద్విపత్స్యసే. నీవు పరులను అవమానించుచూ భోగములందు సక్తుడవై ఉన్నావు. ఏ దేశమునందు ఏ కాలమునందు ఏ పని చేయవలెనో తెలియక ఏది మంచిదో ఏది చెడ్డదో నిర్ణయింపజాలని బుద్ధితో ప్రవర్తించుచున్నావు. అందుచే అతి శీఘ్రకాలములో నీ రాజ్యము నశించును. నీవు ఆపదలలో చిక్కుకొనగలవు. ఇతి స్వదోషాన్ పరికీర్తితాంస్త్వయా సమీక్ష్య బుద్ధ్యా క్షణదాచరేశ్వరః ధనేన దర్పేణ బలేన చాన్వితః విచింతయామాస చిరం స రావణః. అత్యధికమైన ధనము, దర్పము, బలము గల రాక్షసరాజైన ఆ రావణుడు ఆమె వర్ణించి చెప్పిన తన గుణదోషములను గూర్చి పరిశీలించి కారణము ఏమై ఉండును అని చాలాసేపు ఆలోచించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రయస్త్రింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.